Hi friends, welcome to my channel. ఈరోజు కూడా నేను ఒక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చానండి. విద్యా వ్యవస్థలో ఆంధ్రప్రదేశ్ వినూత్న మార్పులనైతే తీసుకురానుందండి. ఇందులో భాగంగానే విద్యార్థులకు అత్యాధునిక విద్యను అందించడానికి కృషి చేస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారైతే తెలిపారండి. దీనికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ ఐదవ తేదీ శుక్రవారం పేరెంట్స్ మీటింగ్ను నిర్వహించగా మన్యం జిల్లా బామినీలో జరిగిన కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉన్నత విద్యను అభ్యసించాలనుకునే విద్యార్థులకు శుభవార్త చెప్పారు. విదేశీ విద్య కోసం కలలకు రెక్కలు అనే పథకం రూపొందించినట్లు ఆయన తెలిపారు. ఈ పథకం ద్వారా పావలా వడ్డీతో రుణాలు అందిస్తామని ఆయన తెలిపారు. కాగా చదువులో వెనుకబడిన పిల్లల విషయంలో ప్రత్యేక శ్రద్ధ పెట్టమని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ప్రతిభ గల విద్యార్థులను ప్రోత్సహించడానికి షైనింగ్ స్టార్స్ ప్రోగ్రాం ప్రవేశపెట్టామని చెప్పారు. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చదివారని చెప్పిన చంద్రబాబు గారు రాష్ట్రంలోని విద్యార్థులను కూడా అదే స్థాయికి తీసుకెళ్లాలని అధికారులను సూచించారు. ఏపీ విద్యాశాఖలో నూతన ఒరవడి సృష్టిస్తామని లోకేష్ అన్నారని, అందుకే విద్యాశాఖ పగ్గాలు తీసుకుందని చెప్పారు. విద్యార్థులకు అత్యాధునిక విద్యను అందించడానికి తమ ప్రభుత్వం కృషి చేస్తుందన్న నారా చంద్రబాబు నాయుడు గారు ఆ దిశగా ఉపాధ్యాయుల్లో నైపుణ్యం పెంచడానికి విదేశాల్లో శిక్షణ ఇప్పిస్తున్నామని చెప్పారు. వారి ద్వారా దశల వారీగా రాష్ట్రంలో ఉన్న టీచర్లందరికీ ప్రపంచ స్థాయి విద్యపై శిక్షణ ఇస్తామని వెల్లడించారు. విద్యా వ్యవస్థపై స్పష్టమైన విధానంతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుందని సీఎం చంద్రబాబు చెప్పారు. వికసిత్ భారత్ పేరుతో కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళ్తుందని, రాష్ట్రంలో తాము స్వర్ణాంధ్ర తీసుకువస్తామని ప్రకటించారు. భవిష్యత్తులో పిల్లలు ఉద్యోగాలు చేసే స్థాయి నుంచి ఉద్యోగాలు కల్పించే స్థాయికి చేరుతారని చంద్రబాబు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మన్యం జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డి జిల్లాలోని ప్రభుత్వ విద్యా సంస్థల్లో వినూత్నమైన మార్పులు చేశారని అభినందించారు. కాగా రాష్ట్రంలో విద్యార్థులు సృజనాత్మకతతో ముందుకు వెళ్తారని, అలాంటి వారి కోసం రెండు వేల ఇరవై ఆరు జనవరిలో స్టూడెంట్ ఇన్నోవేషన్ సమ్మిట్ నిర్వహిస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. సో దీనికి సంబంధించి ఇదండి ఇవాళ అప్డేటు. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక్క లైక్ చేయండి. అలాగే యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.